నెల్లిపూడి గ్రామంలో క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు నిర్వహించిన తిరుపతి సిమ్స్ క్యాన్సర్ విభాగం మొబైల్ టీం. వాకాడు మండలం నెల్లిపూడి గ్రామంలో సచివాలయం వద్ద శుక్రవారం తిరుపతి సిమ్స్ ఆసుపత్రి క్యాన్సర్ విభాగం వారు ఉచిత క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిమ్స్ ఆసుపత్రి క్యాన్సర్ విభాగం డాక్టర్ హరిత మాట్లాడుతూ తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర వైద్య విద్యాలయం ద్వారా నెల్లిపూడి గ్రామ పంచాయతీలో క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్నామన్నారు. నోటి క్యాన్సర్, రొమ్ము, గర్భాశయ, ముఖద్వార క్యాన్సర్ పరీక్షలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ ఈ సేవలు సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డు తీసుకుని రావాలన్నారు. ఈ కార్యక్రమంలో సిమ్స్ ఆసుపత్రి క్యాన్సర్ విభాగం సిబ్బంది పిఆర్ఓ చంద్రమోహన్, బాలరెడ్డి పాలెం పిహెచ్సి వైద్యాధికారి డాక్టర్ దీప్తి, ఏఎన్ఎం నాగమణి, ఆశా వర్కర్లు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. మేము శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ నుండి ఇచ్చేసాము. ఇక్కడ క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలన్నీ నిర్వహించడం జరుగుతుంది. నెల్లిపూడి గ్రామ పంచాయతీలో చేస్తున్నాము. నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ పరీక్షలు చేస్తున్నాము. ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ క్యాన్సర్ పింక్ బస్ సేవల్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చేటప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు, ఆధార్ కార్డు అవన్నీ తీసుకొని వస్తే ఈ పరీక్షలన్నీ నిర్వహించిన తర్వాత వాళ్ళల్లో ఎవరైనా అనుమానితులు గుర్తించడం జరిగితే వాళ్ళకి స్విమ్స్లో ఆరోగ్యశ్రీ కార్డులో ఉచితంగా ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. క్యాన్సర్ని ముందస్తుగా గుర్తించడం చాలా ముఖ్యమైనది. తద్వారా అందరి ప్రాణాలని క్యాన్సర్ వల్ల మరణాలు జరగకుండా ఆపుకోవచ్చు, కాపాడుకోవచ్చు. సో అందరూ దీన్ని గుర్తించి వీటి విలువ, వీటి ప్రాముఖ్యతను గుర్తించి తెలుసుకొని తప్పకుండా ఈ పింక్ బస్ సేవలు ఎక్కడ జరిగినా కూడా తిరుపతి జిల్లాలో అందరూ వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. చెప్పండి, మళ్ళీ చెప్పాలా?
అది ఇందాక.
ఈ క్యాంప్కి వచ్చే వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డు తప్పకుండా, వాళ్ళ ఫోన్ నంబర్, ఈ డీటెయిల్స్ అన్నీ తీసుకొని వస్తే ఆన్లైన్లో వాళ్ళని రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి ఈ పరీక్షలన్నీ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ రొమ్ము క్యాన్సర్కి మ్యామోగ్రామ్ పరీక్ష, గర్భాశయ క్యాన్సర్కి పాప్స్మియర్ అనే ఒక పరీక్ష చేస్తారు. నోటి క్యాన్సర్ కూడా ఉందా లేదా కూడా గుర్తించడం జరుగుతుంది. సో అందరూ అవన్నీ తీసుకొని వచ్చి ఈ పరీక్షలన్నీ చేయించుకుంటే చాలా క్యాన్సర్ అనేది రాకుండా కూడా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు ముందుగా గుర్తించి. ఒక నిర్ధారణ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. తద్వారా అందులో ఎవరైనా కూడా క్యాన్సర్ లక్షణాలు కలిగిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా గుర్తించి వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. ముఖ్య కారణం ఏంటంటే ఈ క్యాన్సర్ నిర్ధారణ పరీక్షల వల్ల క్యాన్సర్ తొలి దశలోనే గుర్తించడం అనేది చేయొచ్చు. అండ్ క్యాన్సర్ రాకముందు ప్రీ మాలిగ్నెంట్ స్టేజ్ అంటాం, అంటే క్యాన్సర్ ముందు దశలోనే కూడా వాళ్ళని గుర్తించడం జరుగుతుంది. ముందు దశలో గుర్తిస్తే క్యాన్సర్ రాకుండా వాళ్ళకి నివారణ చర్యలు చేపట్టి వాళ్ళకి క్యాన్సర్ రాకుండా చేసుకోవచ్చు. క్యాన్సర్ తొలి దశలో గుర్తిస్తే వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, సులభతరంగా ఉంటుంది అండ్ 100% ప్రోగ్నోసిస్ ఉంటుంది. అంటే సక్సెస్ రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇట్లా ఈ పింక్ బస్సు సేవల్లో అందరూ కూడా ప్రజలందరూ వచ్చి పూర్తిగా వీటిని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చేసేటప్పుడు ఆధార్ కార్డు, వాళ్ళ ఆరోగ్యశ్రీ కార్డు అవన్నీ కూడా తీసుకొని వస్తే వాళ్ళకి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసి.